అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా యువగళం వ్యవస్థాపకుడు, IT శాఖ మంత్రి, మనందరికీ ప్రియతమ నాయకులు, యువ యువ నాయకులు నారా లోకేష్ బాబు సారథ్యంలో, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారి సూచనల మేరకు నందికొట్కూరు నియోజకవర్గం శాసనసభ్యులు జయసూర్య గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జి జాకీర్ హుస్సేన్ గారు, డివిజను
Booth incharge
booth incharge లింగమయ్య, unit incharge Krishna Reddy, అదేవిధంగా
unit incharge Krishna Co convener Ravikumar,
Ravikumar,
కోకమర్ రవి, మహిళ అనురాధ,
అనురాధ, ప్రభుకుమార్ ప్రభుకుమార్ తెలుగు
ఆరో వార్డు ఇన్ఛార్జ్.
ప్రభుకుమార్, తెలుగు యువత అధ్యక్షులు కళ కళ
తెలుగు యువత అధ్యక్షుడు ప్రభుకుమార్ కళాకారు కళాకారు.
అందరికి కూడా ప్రతి డోర్ టు క్యాంపెయిన్ చేసే వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జయసూర్య గారు ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నారు. నేను పార్టీ అబ్జర్వర్గా ఇక్కడికి మొన్న రెండో తారీఖు మొదలుపెట్టిన లాంచ్ కూడా పాల్గొంటున్నాం. మరి ఇప్పుడే క్లస్టర్ ఇన్ఛార్జి జాకీరి ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసి ప్రతి ఇంటి ఇంటికి వెళ్తున్నాం. ఆ ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళినప్పటికీ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, మనం ఇచ్చే పథకాల్ని వాళ్ళకి అందుతున్నాయా, చేస్తున్నాయా లేదా, ఇంకా వాళ్ళకి ఏం అవసరం, మనం ఏం చేయాలనే దాని మీద మీరు ప్రతి ఒక్క డోర్ టు డోర్ వెళ్ళి సమస్యలు తెలుసుకోవాలి. మనం ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాల్ని వాళ్ళకి వివరించి చెప్పాలి. మనం ఈరోజు సంవత్సరంలో తొలి అడుగులో సంవత్సరంలో మనం ఏం చేసినాం, మనం ఏం చేయాలనేది కూడా ప్రజలకి వివరించి చెప్పండి. గతంలో మనం రాష్ట్రం విడిపోయింది, పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉన్నా ఈ రాష్ట్రానికి రాజధాని సెక్రటరియట్ లేకపోయినా మనం అనేక రకాలుగా బస్సులు బస్సులు బస్సు చేసి మన కూర్చుందానికి కూడా కుర్చీ లేనప్పటికి కూడా ఎన్నో పథకాలు ఇచ్చాం. ఆ రోజు సంక్షేమానికి అభివృద్ధికి రెండు కూడా మనం ముందుకు తీసుకొని పోయి ఆ రోజు కూడా ఏ రెండు వందల పెన్షన్ని రెండు వేలు ఇచ్చి మరి ప్రజలను ఆదుకున్నాం. అదేవిధంగా ఈ కులాలకు కూడా కార్పొరేషన్ ద్వారా కూడా నిధులు ఇచ్చాం. మైనార్టీ కార్పొరేషన్ కూడా న్యాయ నిధులు కేటాయించినాం. బీసీ కార్పొరేషన్ కూడా నిధులు కేటాయించినాం. కాపులకి పెద్దపీట వేసినాం. వైశ్యులకి కార్పొరేషన్ ద్వారా కూడా నిధులు ఇచ్చాం.
బ్రాహ్మణులకు కూడా కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి కూడా ఈ కులాలకన్నిటికి కూడా న్యాయం చేసినాం. మనం అన్ని రకాలుగా రైతులకు కానీ ఇంక్లూడ్ సబ్సిడీ ఇచ్చాం. అన్ని రకాలుగా కూడా ఎన్టీఆర్ భరోసా కింద ఇండ్లు కట్టించాం, అన్నా క్యాంటీన్లు పెట్టాం, పేదవాడికి అన్న ఐదు రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టాం. ఇన్ని పెట్టినా మనం ప్రజలకి తెలియజేయలేకుండా మనం చేసిన పనుల్ని ప్రజలకి వివరించలే వల్లనే రెండు వేల పంతొమ్మిదిలో మనకు నష్టం జరిగింది. అది ఇంకోసారి రిపీట్ కాకూడదు. దాని భూతద్దం మాత్ర అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు ఏమి చేయలేదు ఏమి చేయలేదని పదే పదే చెప్పాడు. మనం అన్ని చేసాం ఆ రోజు. మరి రైతుల దగ్గర మరి ల్యాండ్ పూలింగ్ కింద తీసుకొని సెక్రటరీ అమరావతి నిర్మాణం చేసేదానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు మూడు పంటలు పండే భూముల్ని కేటాయించి మరి సెక్రటరియట్ కట్టాం, అసెంబ్లీ కట్టాం, రాజభవనం కట్టాం, డీజీపీ ఆఫీస్ కట్టాం, ఇరవై తొమ్మిది రోడ్లు వేసాం. మరి అక్కడ అన్ని చేసినా కూడా మనం శాసనసభ్యులు కావచ్చు, మా యొక్క చైర్మన్లుగా ఉండేవాళ్ళు కానీ, అదేవిధంగా ఆ రోజు కస్టర్ యూనిట్ లేదు కాబట్టి మండల కన్వీనర్లు కానీ ప్రజలకి వివరించి చెప్పలేకుండా పోయినాం కాబట్టి నష్టం జరిగింది. ఈ రోజు కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చినాం. మనం ఈ రోజు ఏదైతే సూపర్ సిక్స్ పథకం మనం ఆ రోజు మహానాడులో తీర్మానం చేసినాం. మహానాడులో తీర్మానం చేసినాక ఎన్నికల ముందుగా హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ లో ఉన్న పథకాలన్నీ కూడా ప్రజలకి అందిస్తామని చెప్పాం. ఈ రోజు అందిస్తున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోయినా, మరి పద్మూడు లక్షల కోట్లు అప్పు పెట్టిపోయినా మనం ఈ రోజు ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడాలని కూటమి ప్రభుత్వం ఈ రోజు మొట్టమొదటిగా మనం ఏం చెప్పామంటే, అధికారంలోకి వస్తానే కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అని నేను ముఖ్యమంత్రి అవుతానే మూడు వేలు ఉన్న పెన్షన్ ని నాలుగు వేలు ఇస్తానని చెప్పాం. మాట మేరకి నాలుగు వేలు, మరి తిరిగి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సిన మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చినామని కూడా ప్రజలకి వివరించి చెప్పాలి. అందిందా లేదని కూడా అడిగి తెలుసుకోవాలని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మరి దీపం పథకం కింద మనం సిలిండర్లు మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తాన్నాం, ఇచ్చినామా లేదా అవి కూడా ఇచ్చాం, అది కూడా చెప్పాలి. తల్లికి వందనం మనం ఆ రోజు హామీ ఇచ్చాం. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం. దాని కూడా ఈ రోజు ఐదు మంది ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఈ రోజు తల్లికి వందనం కింద ప్రతి కుటుంబానికి న్యాయం చేస్తున్నాం. మీరు అడిగి తెలుసుకోండి.
ఇచ్చింది చెప్పండి అని కూడా మమ్మల్ని ఈ రోజు డోర్ టు డోర్ పంపిస్తున్నారు. అదే కాకుండా ఆగస్టు పదహైదుకి ఉచిత బస్సు సైక్లం కల్పిస్తున్నాం. ఈ జిల్లాలో, నంద్యాల జిల్లాలో ఆ యొక్క ఏ జిల్లాలో అయినా ఆ జిల్లాలో పర్యటించడానికి బస్సు కూడా ఉచితంగా మరి సైకిల్ గా కల్పిస్తానని చెప్పాడు. అది కూడా నిలబెడతామని చెప్పండి. అంతేకాకుండా రైతు భరోసా కింద అది కూడా త్వరలోనే మరి ఇరవై వేల రూపాయలు కూడా రైతులకి అందించబోతున్నాం కూడా అది కూడా చెప్పండి. మరి అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఒకటి చేశాడు. ఏం చేసినాడంటే ఆయన ల్యాండ్ టైటింగ్ తీసుకొచ్చి మన తాతల ముత్తాతల భూములన్నీ కూడా కాజేసి విదేశాలకు తాకట్టు పెట్టాలంటే మొట్టమొదటిగా ప్రభుత్వ అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటింగ్ రద్దుని జీవన్ రద్దు చేస్తానని రద్దు చేపించిన ఏకైక నాయకుడు నారా చంద్ర.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము సీరియస్గా సుపరిపాలనలో తొలి అడుగనేసి మన సంవత్సర కాలపు పరిపాలన ఎలా ఉంది, మన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేదా అనే విషయం గురించి ప్రతి ఇంటికి, ప్రతి యూనిట్, క్లస్టరు, బూతు, టీడీపీ యూత్ నాయకులు అనుకుని అందరూ కలిసి అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏ ఏ పథకాలు అందుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా సంతోషంగా ఉన్నారా లేదా, వాళ్ళకి అందవలసిన పథకాలు అందాయా లేదా, లేకపోతే ఇన్ఎలిజిబుల్ కింద వాళ్ళు ఏమైనా ఉన్నారా, అలాంటి వివరాలన్నీ నమోదు చేసుకుని మన పరిపాలన గురించి ఎలా ఉందనేసి డోర్ టు డోర్ తిరిగి మన రాష్ట్ర ప్రభుత్వం అంత సీరియస్గా చేపట్టిన ఈ కార్యక్రమంలో మన నందికొట్కూరు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ అబ్జర్వరు దేవళ్ల మురళి గారికి ఈరోజు స్వాగతం, సుస్వాగతం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బూత్ ఇన్ఛార్జి లింగమయ్య గారు, యూనిట్ ఇన్ఛార్జి యూనిట్ ఇన్ఛార్జి మల్లికార్జున రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అలాగే కో కన్వీనర్లు, బూత్ ఇన్ఛార్జీలు మరియు మన కళాకారు రాధాదేవి గారు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా మా నందికొట్కూరు టౌన్లో అందరం కలిసి సమన్వ సమన్వయం చేసుకుంటూ ప్రతి ఇంటికెళ్ళి డోర్ టు డోర్ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందాయా లేదా ఏ విషయాన్ని అన్ని నమోదు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే మన అబ్జర్వరు మన నందికొట్కూరు కాన్స్టిట్యుయెన్సీ అబ్జర్వర్ దేవెల్ల మురళి గారు కూడా మనం ఏం చేస్తున్నాము, ఏం కథ, ప్రతిసారి ఫోన్లు అనుకోండి ఇక్కడికి అంత దూరం నుంచి అనంతపూర్ నుంచి కూడా వచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఈ ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకు కూడా మేము మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.